కూడదు.
అలాగేనయ్యా.
కాస్మోరా, ఆగు. వచ్చిన పని అవలేదు, అప్పుడే వెళ్ళిపోతున్నావు.
ఎవరండి? ఎవరు లేరన్నారు?
ఎవరు చెప్పారు? నేనున్నాను.
హలో, అర్జెంటుగా ఫ్యామిలీతో పాటు ఫారెన్ వెళ్తున్నాం, చేయొదురు.
రా రా.
ఓ ఓ ఓ చేయొదురు అయ్యా. ముసలి, ముసలోడు ఆగవయ్యా. ఏయ్ తలుపు తీ. ఆ ముసలోడు వల్ల కావట్లేదు అనుకుంటా, ఎవరైనా హెల్ప్ చేయండి. హలో అంకుల్, డోర్ తీయలేదంటే మీ మీదికి ఆత్మలు వదులుతా. ఏ తింగరోడా, ఇంత పెద్ద డోరు బయట నుంచి లాక్ చేసావు, మెంటల్. అరే ఉప్మా దోలారా, మన టెక్నిక్ డోర్ మ్యాగ్నెట్. ఈ అన్ని తాతల కాలంలోనే వాడేసాం, కొత్తగా ఏమైనా కనిపెట్టారు రే. ఓకే, ఏందే మెయిన్ బోర్డు దగ్గర మనుషులు ఉన్నాడు, వాడికి అంత సీన్ లేదు. ఆడి అప్రెంటిస్ చేసేవాళ్ళు మన దగ్గర కాదు. మెయిన్ బోర్డులో చేయి పెడితే దీన్ని ఊగిపోవాలి, అప్పుడే కాన్సన్ట్రేషన్ డిస్ట్రాక్ట్ అవుద్ది. ఈడేంది పిల్లకాయలాగా బ్లిక్కి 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 అంటున్నాడు, ఇంకా భయం వస్తుంది. చూడమ్మా, మన వ్యాపారంలో అమ్మా టైమింగ్ అండ్ డీటెయిల్ చాలా ముఖ్యం. లేట్ పాసింగ్, లేటు పాసింగ్ అంటే ఎలా ఇవ్వాలో తెలుసా? యాక్చువల్గా పవర్ కట్లో నేను లెఫ్ట్లో తిరుగుతా ఉంటే అలా ఇంత ఫాస్ట్గా వెళ్ళిపోయావేంట్రా? మా నీ వర్క్ బాగుందమ్మా. ఈడు ఓనర్నే మింగేస్తాడు, కావాలంటే చూసుకో. రజా ఫ్రీ అయితే నన్ను సరి కలవమ్మా. రే బంగారం, ఇదంతా ఎందుకమ్మా నాకు చూపిస్తున్నావు? క్లయింట్ కదా చూపించాలి. నేను నీలాగా బిజినెస్ మ్యాన్ అమ్మా, నేనేమన్నా భయపడతానా? నా రేంజ్ ఏంటో తెలియకుండా ఈ ఆత్మల ఆత్మబంధువుని లోనంటి లాక్ చేసి రిస్క్లో పడ్డావు. నేనేంటో చూపిస్తా. అసిస్టెంట్ కమిషనర్ మినిస్టర్ మనకు తెలుసమ్మా. ఫోన్ కొట్టి స్పీకర్లు పెడతాను, వినండి. సిగ్నల్ జామర్ కూడానా? బలిసిన పార్టీ. శబా, బాగా లేట్ అమ్మా మీరు.
షాన్లియర్ లోనకి ఎంట్రీ ఇవ్వగానే దించుండాలరా, అప్పుడే ఆర్ఆర్ అదిరిపోద్ది. అలా వదిలితే చక్కని ఇలా ఫేస్ మీద ఉండాలి, అప్పుడే గులాబ్ జాములు గులగులమంటాయి. మో నీకు ఇంట్రెస్ట్ ఉందమ్మా, కానీ ఎక్స్పీరియన్స్ లేదు కదమ్మా. ఇది ఎలా ఉంది తెలుసా? షాన్లియర్ కిందకు వస్తున్నట్లేదు, నేనే గాల్లో చమ్మని పైకి పోతా ఉన్నట్టుంది. ఏందిరా కట్ చేస్తే గాల్లో ఎలా తీశారు? నాకు ఎంతంటే భయం తెలుసా? రోప్ కూడా లేదు. ఇదో చూడమ్మా, సపోర్ట్ లేకుండా ఉన్నా, ఇది లైఫ్ కి డేంజరు. ముజే ఎలా ఎత్తావో అలా మెత్తగా దించే చూద్దాం. మీ టాలెంట్ చూపించాలని వదిలేకండ్రా. ఏం చెప్తావులా? మనం ఇచ్చే బిల్డప్ లో ప్రాణం పోయి తిరిగి రావాలరా. అటు పైకి పోకూడదు. మా అయ్య ఆపరేషన్ రా, నాకు ఒకవేళ వస్తే ప్లీజ్ సార్. సూపర్. ఒక మోసగాడు ఇంకో మోసగాడిని మోసం చేయకూడదని మోసగాడికి మోసగాడి సినిమాలు చెప్పారు. మళ్ళీ మనకి పోటీ ఎందుకు? బాయ్. తలుపు తెరిస్తే మళ్ళీ మీకు కనపడను. ఏంద్రా కుక్కను వదిలారు? సూది మందు వేయించారా? ఏంద్రా పప్పి ప్రేతాత్మలా ఉంది? నా ఆత్మ కొంచెం అర్థం కాలేదారా? హిందీ మధ్యరా मैं हिंदी मालूम. मैं उसका कुत्ता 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 పరిగెత్తడం.
ఐదు వందల కోట్లు కొట్టేసి ఆశీర్వదిస్తున్నావా?
రేయ్, రోప్ మీద కొట్టానంటే చస్తావు.
కనిపెట్టేశారా?
లేవరా.
బ్యాగ్ ముఖ్యం కాదమ్మా, ప్రాణమే ముఖ్యం.
మాతో గేమ్స్ ఆడతావరా? లేవరా.
ఏదైనా బయటికి వెళ్ళి మాట్లాడుకుందా. చెప్పేది వినంటమ్మా.
నొప్పిగా ఉంది, వదలరా.
అయ్యో నా చేతిలో ఏం లేదమ్మా.
బ్యాగ్ కొట్టేసినా పర్వాలేదు, వదలరా.
అయ్యో నా చేయి నా మాట వినట్లేదమ్మా. నేనెక్కడ పట్టుకున్నాను రా, నన్నే ఏదో పట్టుకుందిరా.
మా నేనేం చేయలేదమ్మా, ఒకటే చెప్తున్నానమ్మా, నా కంట్రోల్ ఏం లేదమ్మా. యో సామ్లో నీ కొట్టకూడదయా, ఆగరాని భాష కాల. రెడీ సాచు చెయ్యి, నా కంట్రోల్ లేదమ్మా, లేదమ్మా, కంట్రోల్ చెయ్యండి అమ్మా, కలిసి పోరాడదామమ్మా. నేను ముందే చెప్పాను కదరా, మీరు అర్థం చేసుకోలేదురా సచిన వాళ్ళారా. రండ్రా స్వామిని కిందకి దింపండి రా.
రే బ్యాగ్ ముఖ్యరా, కిందకి దించండి రా.
దామా కొంచెం కష్టపడితే త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. రారాజా రారాజా, టక్కుని దింపండి రా, అందరం కలిసి మెలిసి బయటపడతారా. చకచక దించే టకటగా పారిపోతారా. అంతలా నేను చూస్తున్నారా? రామా పోదాం దా.
రే గట్టిగా పట్టుకోరా, పోయి నేను కుమ్మేస్తాను.
పట్రా.
మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు. ఎందుకురా పైకి వెళ్ళిపోయావు?
తెలీదురా,
రారా
కాసుకోరా.
కాశ్మీరా స్వామి, కాపాడండి స్వామి. మీరు దెయ్యమని తెలియక మీతో పెట్టుకున్నాం స్వామి, కాపాడండి స్వామి. దెయ్యం స్వామి, స్వామి స్వామి, మీ గురించి తెలియక మీతో పెట్టుకున్నాం స్వామి, కాపాడండి స్వామి, కాపాడు స్వామి.
అయ్యో ఎవరికన్నా బిడ్డలో పాపం, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందిరా.
తెలియకుండా మీతో పెట్టుకున్నాం స్వామి, మమ్మల్ని కాపాడు స్వామి, మమ్మల్ని బయటికి లాగు స్వామి, కాపాడు స్వామి, స్వామి కాపాడు, కాపాడు స్వామి, మమ్మల్ని బయటపడే స్వామి, బయటపడే స్వామి,
ఉండ్రా ఉండ్రా, సామి ఏదో ఒకటి చేస్తారు, ఉండ్రా. మీ టైం బాగుందిరా, సూపర్ మ్యాటర్ దొరికిందిరా. పట్టుకోండిరా పట్టుకోండిరా, గట్టిగా పట్టుకోండి. అందరు కొట్టుకోండి, గట్టిగా పట్టుకోండిరా. మినిస్టర్తో నేనే కాపాడని చెప్పాలి, ఓకేనా?
స్వామి కాపాడు స్వామి. ఎందుకు ఆగారు స్వామి?
బండి తీరా.
క్యాషు బాబు, క్యాషు.
నానా నానా ఎక్కడున్నావు?
కారులో ఉన్నాను.
కార్ ఎక్కడ ఉంది నానా?
కారు చెట్టు మీద ఉంది. ఒరే, అన్ని సార్లు పైకి వచ్చావు, ఒక్కసారి కూడా మమ్మల్ని చూడలేదట్రా.
నానా చెట్టు ఎక్కావు నానా? నానా బ్యాగ్ భద్రంగా ఉంది కదా?
అరే రే, చెట్టు అంత మనుషులను చెట్టుకు వేలాడుతూ ఉంటే కూల్గా నువ్వు బ్యాగ్ బాగోగులు అడుగుతావా? ముందు వచ్చి మమ్మల్ని కాపాడరా.
వస్తున్నా వస్తున్నా నానా. ఎందుకైనా మంచిది, బ్యాగ్ ముందు కింద పడేసావా?
నిన్ను నేను చచ్చినా నమ్మను రాజా. చచ్చేలోగా మమ్మల్ని కిందకు దింపు, అప్పుడు ఇస్తా బ్యాగు.